మీకు విచిత్రమైన ఒక స్వీట్ చూపిస్తా చూడండి. ఏదంతో తయారు చేశారో మీరు కానీ చూసారంటే షాక్ అయిపోతారు. అలా తయారు చేశారనమాట. చూపిస్తా చూడండి. ఇది రక్తం, మేకపోతు రక్తంతో కొవ్వుతో చేశారనమాట స్వీటు. చాలా అంటే చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. అంత బాగుందంట. తీయగా స్వీట్గా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఈ మారి తిన్నారంటే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఇదే మరి తినడం. నేను ఇంతవరకు ఎప్పుడు తినలేదు. చూడండి కొవ్వు ఎంత బాగుందో. ఆ కొవ్వు అది రక్తం వేసుకొని రెండు తింటా ఉంటే అబ్బబ్బబ్బా ఏముందిరా బాబు. నిజం అనుకున్నారు కదా, ఇది నిజం కాదండి, స్వీట్ ఇది. నేను ఫస్ట్ అలాగే అనుకున్నాను, రక్తంతో ఏమైనా చేశారా మేకపోతే రక్తంతో అనుకున్నాను. కాదు, స్వీటు చాలా బాగుంది. అది సేమ్ కొవ్వు మాదిరి ఉన్నదనమాట. ఇదే ఫస్ట్ టైం నేను తినడం. ఈ విధంగా తింటా ఉంటే నోట్లో కరిగిపోతున్నది అనమాట. సేమ్ అలాగే ఉందో చూడండి, ఒకసారి జూమ్ చేస్తా చూడండి ఎలా ఉందో. సేమ్ కొవ్వు మాదిరే ఉంది కదా. ఇదేం స్వీటో మీరు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇదే అనమాట ఫస్ట్. దాని మీద ఏంటంటే సల్లున్నారనమాట. ఇది కేకు, అది పైన ఉండేది ఏందో నాకు తెలియదు ఆ జ్యూసు. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.